Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty tomato rice. Tomato రైస్ని ఎప్పుడు చేసేదానిలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా టేస్టీగా రెడీ చేసుకోండి. ఇది నోటికి చాలా కమ్మగా రుచిగా అనిపిస్తుంటుంది. ఈ tomato rice చేసుకోవడానికి ఇక్కడ పుదీనా మీడియం సైజ్ కట్ట ఒకటి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, 3-4 పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక 4 ఒక కప్పు వరకు రైస్ పెట్టాను. ఒక కప్పు రైస్ని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ రైస్లోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. నేను ఇక్కడ లోతుగా ఉన్న గరిటెతో వేసాను కాబట్టి 2 గరిటెలు వేసాను. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అది చిటపటలాడేటప్పుడు అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాతనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. పుదీనాని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. చాలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఈ టమాటాలని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి సాఫ్ట్గా ఉడికేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా మగ్గడం కోసం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. అంటే రుచికి సరిపడా ఉప్పుని ఇక్కడే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత బాండిపై మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడిగంటుతుంది. టమాటాలు ఇక్కడ సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, మనకి టమాటాలు బాగా ఉడికాయి. ఆయిల్ కూడా ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకొని చల్లారబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని నేను ముందే ఉడికించుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి రైస్ ఎంత పొల్లులు పొల్లులుగా వచ్చిందో. దీంతో ఎలాంటి టైప్ ఆఫ్ రైస్ చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పోపు అంతా కూడా రైస్తో కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ టమాటా ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ వేసాం కదా, సరి చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి. ఈ రైస్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంటుంది. ఎక్కువ కూడా కారం యాడ్ చేయలే కాబట్టి కారం కూడా ఎక్కువగా ఉండదండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే సింపుల్ tomato rice రెడీ అయిపోయింది. ఇందులో పోపులో పుదీనా వేసాం కదండి, ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి చక్కగా పట్టింది. రైస్ చాలా రుచిగా ఉంది. పుదీనా ఫ్లేవర్ అలాగే టమాటో పుల్ల పుల్లగా చాలా బాగుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.